హాయ్ ఫ్రెండ్స్, క్యాలిఫ్లవర్ నిలవ పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం రెండు కాలీఫ్లవర్లు తీసుకున్నాం. కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసుల కింద మనం చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి మనం ఒక ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. మొత్తం అన్నీ కూడాను చిన్న చిన్న రెమ్మల కింద మనం అన్నీ కూడా విడదీసుకుని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం. మనం వాటర్ తీసుకుని అందులో ఒక గరిటి పసుపు వేసుకున్నాం, ఉప్పు కూడా వేసుకుంటున్నాం. వేసుకున్న ఈ వాటర్ని అంతా కూడా మనం బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం ఈ తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. మనం ఇవి ఉడికించకూడదు. ఉడికించుకుంటే కనుక బాగా మెత్తగా అయిపోతాయి, పచ్చడికి బాగుండదు. మనం ఎలా చేసుకుంటే ఇందులో ఏమైనా పురుగులు అవి ఏమన్నా ఉన్నా కూడా, డస్ట్ అది ఉన్నా కూడా మొత్తం అన్నీ కూడా పోతాయి. అలా గరిటి చిన్న చిన్న బెజ్జాలు ఉన్న గరిటి తీసుకుని మనం ఇలా తీసుకోవాలి. మొత్తం పువ్వు అంతా కూడా చిన్న చిన్న విడదీసుకున్నాం కదా పువ్వుల్ని, ఇలా వచ్చినాయి. మనం ఎండలో క్లాత్ వేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. ఇందులో చెమ్మది ఉండకుండా ఆరబెట్టుకోవాలి. చెమ్మది ఉంటే కనుక మన పచ్చడి చెడిపోతుంది. బాగా డ్రై అయిపోవాలి అవి వాటర్ అది. వెల్లుల్లిపాయని మనం ఒక చిన్న రోట్లో వేసుకుని దంచుకుంటున్నాం. ఆరు నిమ్మకాయలు తీసుకుంటున్నాం. ఒక పువ్వుకి వచ్చి మూడు నిమ్మకాయలు, రెండు పువ్వులు కదా కాలీఫ్లవర్ పువ్వులు. ఆరు నిమ్మకాయలకి కూడా మనం రసం తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ మొత్తం బాగా ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాతే మనం కారం కలుపుకోవాలి. ఈ కారంలోకి మనకి మెంతులు, ఆవాలు ఆడించిన కారం ఇది. ఇందులో మనం సరిపడా కారం అది వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయ మనం దంచుకున్నాం కదా, అవి కూడా కలిపేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా మనం వేసుకుని కలుపుకోవాలి. మెంతులు వేసుకుంటున్నాం కొద్దిగా.
మన ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటా బాగా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్ ఇది. ఫ్రీడమ్ ఆయిల్ అయితే బాగుంటుంది. లేదా గానుగ నూనె కూడా వేసుకోవచ్చు. పచ్చడి బాగుండాలంటే మంచి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాం. కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్ మనం బాగా కలుపుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్ మనం నిమ్మకాయ రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, సరిపడా నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాం. మనం పులుపు అది ఎక్కువ అవుతుందా లేదో చూసుకుని మనం నిమ్మరసం వేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. నిమ్మరసం ఆయిల్ అన్నీ కూడా కలాలి బాగా. మనం ఒక నిలవ ఉంచుకుంటున్నాం కదా పచ్చడిని, అందులో ఫస్ట్ దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వేసుకోవాలి. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాం. ఈ గాజు డబ్బాలో మనం కింద ఆయిల్ వేసుకున్న తర్వాత మనం వేసుకుంటే పచ్చడి నిలవ ఎక్కువ రోజులు ఉంటుంది. పైన కూడా మనం ఫ్రీడమ్ ఆయిల్ వేసుకుంటున్నాం. మనం ఇంకో బౌల్లో కూడా అలాగే సేమ్ ఆయిల్ వేసుకుని కింద కింద భాగాన్ని అంతా కూడా అలా బాగా కలిసే కలుపుకుని అప్పుడు ఆ పచ్చడిని అంతా కూడా దాంట్లో వేసుకోవాలి. నిల్వ ఆగుతుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది మనకి. క్యాలిఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ పైన మనం వేసుకోవాలి. కింద వేసుకున్నాం కదా మట్లో కింద భాగాన్ని మనం పైన కూడా వేసుకుంటే మొత్తం అంతా కూడా బాగా కలుస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.